ఈ భరత భూమిలో తన యొక్క వైభవాన్ని, తాను ఉన్నాను అన్న విషయాన్ని నిస్సందేహంగా నిరూపణం చేసింది. అంతవరకు ఎందుకు, శ్రీకాళహస్తి క్షేత్రం జ్ఞానప్రసూనాంబ వెలిసినటువంటి క్షేత్రం. గురుమండల రూపిణిగా ఆ తల్లి అక్కడ తిరిగింది ఒకప్పుడు. కేనోపనిషత్తులో ఈ కథ చెప్తూ ఉంటారు. ఒకప్పుడు ఇంద్రుడు దేవతలతో కలిసి రాక్షసుల్ని సంహరించి విజయం సాధించి దేవతలందరితో కలిసి ఒక పర్వత శిఖరం మీద కూర్చుని ఈ విజయాన్ని సాధించింది మేమే అని గర్వపడుతూ మాట్లాడుకుంటున్నారు. వీళ్ల యొక్క గర్వాన్ని పోగొట్టి వీళ్ళకి వినయాన్ని ఇవ్వాలి అని సంకల్పం చేసినటువంటి తల్లి ఒక గొప్ప యక్షిణీ రూపంతో అక్కడికొచ్చి నిలబడింది. అక్కడ ఏదో ఒక మహాభూతం నిలబడింది. ఆమె ఎవరో కనుక్కుని రమ్మని అగ్నిహోత్రుణ్ణి పంపించాడు ఇంద్రుడు. ఆమె అగ్నిహోత్రుణ్ణి చూసి కష్టం, ఎవరు నువ్వు అని అడిగింది. నేనేదో అగ్నిహోత్రుణ్ణి అన్నాడు. ఏం చేస్తావంది. దేన్నైనా దగ్ధం చేస్తానన్నాడు. ఆమె ఒక ఎండు గడ్డి పరక అక్కడ పడేసి కాల్చంది. కాల్చలేకపోయాడు, సిగ్గుపడి వెనక్కి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక్కొక్కరు దేవతలు వచ్చారు. వాయువు వచ్చాడు. నేను ప్రభంజనుణ్ణి, ఏదైనా విరిచేస్తానన్నాడు. ఇది గడ్డి పరక నెగరగొట్టింది, చెయ్యలేకపోయాడు. ఇంద్రుడే బయలుదేరి వచ్చాడు. ఆవిడ్ని చూడగానే గుర్తుపట్టాడు, ఈమె జగన్మాత, ఈమె జ్ఞానమునకు ఆలవాలం.